శ్రీకృష్ణ, జై భారత్. ముందుగా మనకి గురువులు, పీఠాధిపతులు, అలాగే మా Ramarajyam trust, Ramarajyam central trust, Ramarajyam foundation అధికారులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా రామరాజ్యం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం దేశభక్తి, దైవభక్తి, ధర్మాన్ని, హిందుత్వ ఐక్యతను చాటుదామనే నినాదంతో శ్రీరామ దీక్ష అన్నది మనం ఈ మార్గశిర మాసంలో ప్రారంభించడం జరిగింది. అలాగే అన్ని మాలల్లాగానే మన రామదీక్షమాల 41 రోజులు, తర్వాత 14 రోజులు అన్నది మా గురువులు చెప్పిన విధంగా మేము ఈ చక్కటి మనం చేయడము చాలా సంతోషంగా ఉంది కార్యక్రమం. అందులో మనకు Ramarajyam foundation, Ramarajyam trust, central trust అధినేత నంగి దేవేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్న మన దేవాలయం శ్రీరామచంద్ర మఠం సంఘంలో మనము ఈ చక్కటి మాల తీసుకొని దేవాలయానికున్న ప్రత్యేకత, మన ప్రతి హిందువు కూడా మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడాలనే ఉద్దేశంతో మేమందరము ఒక్క అడుగు ముందుకు వేయడం జరిగింది. దాంతోపాటు మీ అందరి హైందవ సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన ప్రతి హైందవ వ్యక్తి కూడా ముందుకు వచ్చి ఈ చక్కటి కార్యక్రమాన్ని తీసుకువెళ్ళాలని కోరుకుంటూ మీ రామరాజ్యం ఫౌండేషన్ విజయరంగదాసన్. జై శ్రీరామ్, జై భారత్, జై బోలో శ్రీరామ్ కే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భారత్.